అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈరోజు నా పూజకి ఇంత చక్కగా పూసాయండి. వీటిని అలంకరిస్తే చిన్న దీపమైన ఎంత నిండుగా కళగా ఉందో మాటల్లో చెప్పలేను. మీరందరూ కూడా చూస్తారని ఈ రకంగా అంత చక్కగా అమ్మకి అలంకరించి మీకు చూపిస్తున్నాను. ఇవి ఎంత తేలిగ్గా ఉంటాయి కదండి. చిన్న గంధం పెట్టి ఇలా అతికిస్తే పైన చక్కగా నిలిచిందండి అమ్మవారి మీద ఆ నిత్యమల్లి. అందరికీ కూడా ఈ సీడ్స్ ఒక్కొక్కరికి కూడా అందరి అడ్రస్లు నోట్ చేసుకున్నానండి. మెయిల్ చేసిన ప్రతి ఒక్కరివి ఒక్కొక్కరిగా పంపిస్తున్నాను. ఆలస్యమైనందుకు ఏమీ అనుకోకండి, నా పరిస్థితి అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అసలు విషయానికి వస్తే అమ్మవారి మెట్టెల గురించండి ఈ వీడియో చేసింది. నా యొక్క పనితీరు, నా రోజు రొటీన్ ఎలా అవుతుందన్నది ఈ వీడియోలో మీకు చూపిద్దామని చేశానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నాకు ఇంత బిజీలో కూడా నేను రిలాక్స్ అవ్వాల్సిన సమయాన్ని మీ ముందుకి విలువైన వీడియోస్ చేసి తీసుకుని వస్తున్నాను. అమ్మవారి మెట్టులు బాగున్నాయని చాలామంది అడిగారండి. ఎవరైతే నా ప్రొడక్ట్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా దేశ విదేశాలు, తెలుగు రాష్ట్రాలలో ఎన్నో రాష్ట్రాలకి, బెంగళూరు కాదు తమిళనాడు ఇలాగా కుంకుమను పంపిస్తున్నానండి. వాళ్ళందరి కోసం, వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అయితే పాదాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నా దగ్గరున్న మెటీరియల్తో ఇలా మెట్టెలు చేశానన్నమాట. ఇదిగోండి, ఈ కంటైనర్స్ వల్ల నాకు లేట్ అయిపోయిందండి. వర్షం వల్ల ఇవి నాకు చేరడం, ఇవన్నీ కూడా కస్టమర్ వరకు వెళ్ళడానికి చాలా ఆలస్యం అయిపోయిందనమాట. ఇది మొదటిసారి. ఇవన్నీ రాగానే వాటిని అన్నింటినీ కూడా మేము శానిటైజ్ చేయడం, వాటిని బ్రేకేజ్ లేకుండా గ్లాస్ ఐటమ్స్ అన్నింటిని కూడా మేము చూసుకోవడం, ఇవన్నీ కూడా చాలా పెద్ద పనండి. ఒక ఎంటర్ప్రైనర్గా ఆ వర్క్ ఎలా ఉంటుందని చాలామంది వ్యాపారస్తులకి తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఫిల్లింగ్ అయ్యి, లేబులింగ్ అయ్యి కస్టమర్కి చేరే వరకు కూడా పెద్ద టాస్క్లా ఉంటుందండి. ఇవన్నీ కూడా మేము ఆర్డర్ చేసినవి యథావిధిగా వచ్చాయా, ఎన్ని డ్యామేజ్ అయ్యావన్నీ కూడా అవన్నీ తీసుకోవడం, ఇవన్నీ కూడా పూజల సమయం. అలా ఒక పక్కన విత్తనాలు పంపించాలి, ఒక పక్కన కుంకుమ తయారు చేయాలి, దేవాలయాలకి ఇవ్వాలి, నా కస్టమర్స్కి ఇవ్వాలి, అడిగిన వారందరికీ తీసుకువెళ్ళాలి. ఇంత పని ఉంటుందండి ఒక్క రోజులో నాకు. ఒక్కొక్కసారి నిద్రపోయే సమయం కూడా చాలా తక్కువగా ఉంటుంది నాకు. అయినా కూడా మీ అందరికీ కూడా ఏదైనా చెయ్యాలి, నేను చేసేవన్నీ కూడా ప్రతిదీ మీకు చెప్పాలి. మన ప్రకృతి గురించి కానీ పూజల గురించి కానీ నాకు తెలిసింది అనుభవంతో కొన్ని తెలుసుకున్నవన్నీ కూడా మీతో షేర్ చేయాలని మీ ముందుకు వస్తూ ఉంటాను. మీతో మాట్లాడుతూ ఉంటే నాకు ఈ స్ట్రెస్ అంతా కూడా రిలీఫ్ అయిపోతుందండి. ఇలా అందరికీ కూడా కొంతమంది 50 గ్రామ్స్ కింద అలాగా తీసుకొని ఒక్కొక్కరికి గిఫ్టింగ్ కింద ఇవ్వడానికి చేశారండి. అందుకోసం ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ చేయడానికి జాగ్రత్తగా వాటిని లీక్ అవ్వకుండా పార్సిల్స్ పంపడం కొంచెం శ్రమతో కూడిన పని.
ఎవరైతే ఇలా ప్రొడక్ట్స్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు కూడా పసుపు కుంకాల కింద పంచుకోవడానికి, దేవాలయాలకి ఇవ్వడం కోసం వాళ్ళు ఈ రకంగా పార్సిల్స్ చేసుకుని ప్రొడక్ట్స్తో పాటు తీసుకోవడం, కొంతమంది ఓన్లీ కుంకుమ తీసుకోవడం, ఇలా ఇన్ని ఒక్కొక్క ట్రిప్కి ఇన్నిన్ని ఐటమ్స్ తయారు చేయవలసి ఉంటుందండి. చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే న్యాచురల్ ప్రొడక్ట్స్ కదా, అవి ప్యాకింగ్ అయ్యి సీల్ అయ్యే వరకు కూడా చాలా టెన్షన్గా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి చూస్తారు నా పని ఏంటి, నేను ఏమేమి చేస్తానో మీకు తెలియాలి కదా. ఈ రకంగా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళి ఆ విత్తనాలు కలెక్ట్ చేయడం, ఈ ప్రొడక్ట్స్ అడిగిన వాళ్ళే విత్తనాలు కూడా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇలాగా చిన్న చిన్న మినియేచర్ ప్యాకింగ్స్లో చేసేసి విత్తనాలు కూడా పంపించేస్తూ ఉంటాను. అలాగే నాకు ఒక ఐడియా వచ్చిందండి. పాదాలు చాలామంది నా వీడియోస్ చూసి కొనుక్కున్నారమ్మ, పాదాలు చాలా బాగున్నాయి, ఆ మువ్వలు ఎక్కడుంటాయి తల్లి కొని పంపించు, డబ్బులు ఇస్తాను అని చాలా పెద్దవాళ్ళండి వయసులో, వాళ్ళందరూ అడుగుతుంటే చాలా బాధేసింది. నేను వెళ్ళి కొనలేని పరిస్థితి. నేను షాపింగ్ కాదండి, ఒక బొట్టు కాదు కదా, ఒక ఏదైనా తెచ్చుకోవడానికి కూడా అసలు నాకు సమయం ఉండదు. నేను కూడా ఇంకెవరికో చెప్పి తెప్పించేస్తూ ఉంటానన్నమాట. అలా అడిగారు కదా అని నాకు ఒక ఐడియా వచ్చింది. నా దగ్గర ఉన్న ఆ చిన్న మొక్క మీరు ముందు అమ్మవారి మెట్టెల వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ మొక్కతో కొన్ని మెట్టెలైతే అయ్యాయండి. వాటిని తయారు చేసి ఈ ప్రొడక్ట్స్తో పాటు వాళ్ళకి సర్ప్రైజ్గా వరలక్ష్మి వ్రతంలో నా ఇంట్లో అమ్మవారు ఎంత కళగా ఉంటుందో వాళ్ళ దగ్గర కూడా అంతే కళగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఆనందంగా ఫీల్ అవ్వాలని చెప్పేసి ఒక 10 జతలైతే చేశానండి. ఇలా నెక్లెస్లా పెట్టాను చూడండి ఎంత బాగుందో. మీకు పెట్టడం, మీకు చూపించడం కోసం ఇలాగ పెట్టానమాట. ఇవన్నీ కూడా మెట్టులండి. 10 పేర్స్ వచ్చాయి. ఒక్క పేరు నేను ఉంచుకొని మిగతా అందరికీ కూడా రెండు రెండు పేర్స్ కింద పంపించాలనుకున్నానండి. ఏదైతే ఆర్డర్స్ వచ్చాయో వాటితో పాటు వెళ్తున్నాయి. వాళ్ళెవరికి తెలీదు, ఇది సర్ప్రైజ్ అనమాట. వాళ్ళు చూడంగానే ఈ పసుపు కుంకాలతో పాటు అమ్మవారి మెట్టెలు చూడంగానే ఆ సంతోషాన్ని నేను చూడాలనుకుంటున్నాను. ఇలా మువ్వలు కూడా అడిగారు కానీ సమయం లేదండి. ఇంకొకసారి వాళ్ళకి మువ్వలు తాడు కొని పంపిస్తాను, ప్లీజ్ మీరు అల్లుకోండి అని చెప్పారండి. ఏమాత్రం సమయం ఉన్నా కూడా నా వంతు సాయం నేను చేయడానికి ముందుంటాను. కాకపోతే ఇంత పనిలో నేను నా కుటుంబానికి కొంచెం సమయం ఇవ్వాలి. అలాగే నేను స్పిరిచువల్గా నాకు కాస్త సమయం కావాలి. ఎందుకంటే ఈ పని ఒత్తిడినంత తట్టుకోవాలి అంటే ఆ అమ్మవారి ముందు కూర్చున్నప్పుడే నాకు అది సాధ్యమండి. ఇన్ని రకాలుగా చేయగలను అంటే ఎప్పుడూ పరిశోధిస్తూ ఉండాలి, వాటిని జాగ్రత్తగా నోట్స్ రాసుకోవాలి. ఇలా ఎన్నో పనులు నాకు ఉంటాయి. అవన్నీ అధిగమించాలంటే ఇలా ఒక వీడియో చేసి మీతో వచ్చి చక్కగా కబుర్లు చెప్పడానికి, ఆ అమ్మవారి ముందు కూర్చుని పూజ చేసుకోవడానికి, అలా కాసేపు దొరికితే అలా బీచ్కి వెళ్ళి ప్రకృతిని చూసి రావడానికే ఇష్టపడతాను. నాకు టీవీ కానీ ఫోన్ కానీ ఇలా మెసేజ్లు అస్సలకి అలవాట్లేదండి. ఈ మీడియా యూట్యూబ్ వేదికగా వచ్చిన తర్వాతే ఇవి నాకు కాస్త ఎక్కువ అయ్యాయి. ఈ రకంగా ఒక 10 పేర్స్ వచ్చాయి కదండి. ఇలా రెడ్ కుందన్స్ అండి. వీటి ఖర్చు ఎంతో పెట్టలేదు నేను. వాళ్ళన్నారు నాకు అమౌంట్ ఇస్తాను, మీరు చేసి ఇవ్వగలరా అని అడిగారు నన్ను.
ఇవి ఎంత అమౌంట్ అండి? ఒక 10 రూపాయలు చేయను, ఒక 5 రూపాయలు ఆ కుందన్స్ అండి. వీటికి కూడా పాపం వాళ్ళు అడిగితే చాలా బాధ అనిపించింది. సో అందుకోసం వాళ్ళకి చెప్పకుండా సస్పెన్స్గా ఇలా చేసి పంపిస్తున్నాను. ఇంత సమయంలో కూడా ఈ రాత్రిపూట కూర్చుని చేశానండి. అందుకు కొంచెం మీకు ఇలా అంత ఇదిగా ఉండదు వీడియో అనేది. ఇవన్నీ చేసి చిన్న చిన్న ప్యాకెట్స్లో వేసి పంపించానండి. వాళ్ళు చాలా ఇష్టపడి ఎవరి దగ్గర అయితే పాదాలు కొనుక్కున్నారో ఆవిడ అడిగారట, మీ దగ్గర మెట్టెలతో పాటు అవైలబుల్గా ఉన్నాయా అని చెప్పి. వాళ్ళందరికీ కూడా ఇలాగా చూడండి ఎంత చక్కగా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అవి చాలా చిన్నవండి, 5-5 బాల్స్ కింద కట్ చేసి ఇలా ఫెవికాల్తో అలా పెట్టేశాను అనమాట. అభిషేకం చేసినప్పుడు అప్పుడప్పుడు ఊడిపోతూ ఉంటాయి, మళ్ళీ జాగ్రత్తగా కలెక్ట్ చేసుకుని అతికించుకోండి. అందుకోసం ఈ రెండు రెండు పెయిర్స్ పంపిస్తున్నాను. ఎవరికైతే పంపించానో ఈ వీడియో వాళ్ళు తప్పకుండా చూస్తారు. మీ యొక్క హ్యాపీనెస్ చూడడానికే నేను వెయిట్ చేస్తున్నానండి. వీలుంటే తప్పకుండా ఆ గజ్జెలు, ఆ యాంకర్ థ్రెడ్స్ కూడా మీకు పంపిస్తాను. అవే కాదండి, ఇలా వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ముగ్గులు వేసుకోలేరు. అందుకోసం వాళ్ళకి ఇలా నా దగ్గర ఉన్నవి ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా కొన్ని కొన్ని కలెక్ట్ చేస్తుంటాను గిఫ్ట్గా ఇవ్వడం కోసం. నాకు ఎప్పుడైనా సరే నా ప్రొడక్ట్స్తో పాటు ఏదో ఒకటి ఇవ్వడం నాకు చాలా సరదాగా అనిపిస్తుందండి. ఇలా వాళ్ళ పూజ రూమ్లో వేసుకుంటారు కదా, నా దగ్గర చూసి చాలా చాలా బాగున్నాయి అంటున్నారు. అందుకోసం వాళ్ళకి ఇలా ఇస్తే సమయం లేనప్పుడు చక్కగా అలా వేసుకుంటారు. అమ్మవారికి ఈ మెట్టెలు పెట్టుకుంటారు. ఈ వరలక్ష్మి వ్రతంలో వాళ్ళు ఎంతో సంతోషంగా వాళ్ళ ఆత్మ అంత హ్యాపీగా ఫీల్ అవుతే అది నా వరకు చేరుతుందండి. ఇలా ఒక్కొక్కరికి ప్యాక్ చేసేసాను. పసుపు కుంకాలతో పాటు మెట్టెలు ఇవి కూడా. ఈ వీడియో చూశాక వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమంది గుల్కంద్ అడిగారండి, నేను పటిక బెల్లంతో చేపించుకుంటున్నాను. అందుకోసం వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవి కొన్ని విదేశాలకు వెళ్తున్నాయి, కొన్ని ఇవి బెంగళూరు వెళ్తున్నాయి, చెన్నై వెళ్తున్నాయి, హైదరాబాద్ కూడా వెళ్తున్నాయి. ఈ రకంగా ప్యాకింగ్ చేసేసి వాళ్ళకి చేరే వరకు నాకు చాలా చాలా టెన్షన్గా ఉంటుందండి. మీ అందరికీ ఎలా అనిపించింది తప్పకుండా చెప్పండి. మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ స్వప్న.